చాలామంది కొత్త రైతులు ఏం చేస్తున్నారంటే సేంద్రీయ వ్యవసాయం అనగానే వాళ్ళు కేవలం jeevamrutam ఒకటి ఇస్తే మన దిగుబడులు పెరుగుతాయని అనుకుంటున్నారు. కానీ jeevamrutam ఒకటే, jeevamrutam అనేది అద్భుతమైన కల్చర్, అది ఒక గొప్ప భూమికి సంజీవని లాంటిదే. కానీ దాంతోపాటుగా మన దిగుబడి పెరగాలంటే ఖచ్చితంగా మనం యొక్క పంట అవశేషాలని అక్కడే కుళ్ళబెట్టేటటువంటి విషయం మనం చేయాలి. ఇది గత ఏడెనిమిది సంవత్సరాలుగా మేము చేసిన ప్రయోగాలు తెలుసుకున్న విషయం. ఎక్కడైతే ఇంకొక విషయం ఉంది దీంట్లో, ఇప్పుడు మనం ప్రకృతిలో చూసినట్టుగా మన పంట పొలంలో కూడా మనం ఏం చేస్తామంటే వరి పండించిన తర్వాత ఆ ధాన్యం మనం తీసుకోవాలి, అక్కడ వచ్చేటటువంటి గడ్డి మళ్ళీ మనం భూమిలో కుళ్ళబెట్టాలి. కానీ మనం దానికి పూర్వ పూర్వీకులు ఏం చేశారు, దానికి ఆ గడ్డిని తీసుకొని వరి కొయ్యగా వచ్చిన గడ్డిని తీసుకొని దాన్ని గోజాతికి పశువులకు పెట్టేవాళ్ళు. ఆ పశువులు పెట్టిన తర్వాత వాటి ఆకలి తీర్చి వాటి జీవనం గడుపుతూ వాటిని వాటి నుంచి వచ్చే సంతతి తీసుకొని వీళ్ళ జీ వీళ్ళ వ్యవసాయ పనులు వాడుకున్నారు. వాటి నుంచి వచ్చే పాల ఉత్పత్తులు తీసుకొని వీళ్ళు అవసరాలు తీర్చుకొని తిరిగి ఏదైతే భూమిలో అది కుళ్ళిపోవాల్సిన పదార్థం ఉందో ఆ గోమయాన్ని తీసుకొని తిరిగి మళ్ళీ భూమిలో ఖచ్చితంగా ప్రతి వేసవి కాలంలో ఆ పేడ ఎరువును తీసుకెళ్ళి పొలంలో వేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రైతులు ఏం చేస్తున్నారంటే కేవలం jeevamrutam మీద డిపెండ్ అయ్యి, అంటే అటువైపు గడ్డిని కుళ్ళింపజేయట్లేదు, ఇటువైపు పశువుల ఎరువులు వేయకుండా దిగుబడి సాధించాలంటే చాలా కష్టం అవుతుంది, మీ పొలం చాలా సమయం తీసుకుంటుంది. అందుకని దిగుబడులు సాధించాలంటే ఖచ్చితంగా మన ప్రకృతి నియమాన్ని అర్థం చేసుకోవాలి. మనం పంట తీసుకోగా వచ్చిన అవశేషాలని అక్కడే కుళ్ళింపజేయాలి. చక్కగా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా కొన్ని ట్రాక్టర్లు కనిపెట్టారు. ఇప్పుడు వరి కోసిన తర్వాత ఆ గడ్డిని కాల్చడం వల్ల మన భూప భూతాపాన్ని పెంచుతూ ఉన్నాం. మనం మేలు ఇంత కష్టపడి jeevamrutam వేసి డెవలప్ చేసుకున్నటువంటి సూక్ష్మజీవుల్ని, ఆ భూసారాన్ని కూడా పంటను తగలబెట్టడం వల్ల మనం కోల్పోతాం. సో రైతు సోదరులు ఇది ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని పంటను ఎట్టి పరిస్థితుల్లో తగలబెట్టకూడదు. దానికి ప్రత్యామ్నాయంగా ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ వాళ్ళు కూడా మనకి గడ్డిని పూర్తిగా పౌడర్ చేసే మిషన్స్ వచ్చాయి. అలా పౌడర్ చేసి దానిపైన కనుక మనం సేంద్రియంగా ఇప్పుడు పంట అవశేషాలని కుళ్ళబెట్టేటువంటి ఎరువులు ఉన్నాయి. అటువంటివి కనుక మీరు పిచికారు చేసుకున్నట్లయితే వెంటనే మీ పంట చక్కగా అక్కడే మళ్ళీ తిరిగి భూమిలోంచి తీసుకున్న పోషకాలు ఏదైతే పంట తీసుకుందో మళ్ళీ అక్కడే సేంద్రియ కర్బనంగా మారి తిరిగి భూమిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని రైతు సోదరులు ఈ విధమైన విధానాన్ని పాటించి మంచి దిగుబడి సాధించాలి.